భయా సైడ్ సైడ్.
మీరు వెనక్కున్నా సార్ సార్ అటు కొట్టండి సార్, అటు కొట్టండి సార్, అటు కొట్టండి సార్, సార్ అటు కొట్టండి సార్.
సార్ పార్టీ గురించి బాగా కష్టపడింది సార్ ఆమె. పక్కా టీడీపీ.
ఫుడ్ మీకు ఎన్నో రోజులు కొత్త తెచ్చుకున్నా అలాగా? అది లైఫ్లో ఉందని
మాకు అన్ని వచ్చాయని వాటర్.
మరి ఒకసారి తీసుకుంటాం. ఒకసారి తీసుకురాగానే మీరు కానీ వాటర్ కానీ
లైట్ లైట్ చేదివా.
మీరు వంట వండుకోవడం మొదలు పెట్టారు ఇంకా లేదా?
మరి అటువైపు అటు కోమల విలాస్ సెంటర్ అటు ఉంటాయి కదా వాటర్లు. మరి ఆయన చచ్చిపోయాడు.
ఏం చేస్తారమ్మా?
ఆయన ఉద్యోగానికి కూడా తిరిగానండి, ఉద్యోగం దొరకలేదు నాకు.
అందరికీ నమస్కారాలండి. అందరికీ తెలుసు, విజయవాడలో వచ్చిన వరదలు గత 200 సంవత్సరాలు ఎప్పుడు రాలేదు. అదేవిధంగా కృష్ణానది కూడా వచ్చిన ఇన్ఫ్లో గతంలో ఎప్పుడు రాలా. This the first time. దానివల్ల విజయవాడ నగరం అతలాకుతలమైంది. పరిసర పక్కనున్న రూరల్ ఏరియాస్ కూడా అయినాయి. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి కలెక్టరేట్లోనే ఉండి ఈరోజు యాక్చువల్గా అన్నీ సెట్ చేస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా ఫుడ్ కానీ, వాటర్ కానీ, బిస్కెట్స్ కానీ, మిల్క్ కానీ, ఇలా ఫ్రూట్స్ కానీ సప్లై చేయడం జరిగింది. వీలైనంతవరకు మ్యాక్స్ అంటే కొన్ని ఏరియాలకు పడవలు కూడా పోలేకపోయినాయి. మొదటి రోజు అజిత్ సింగ్ నగర్లో పోయిన బోల్ట్ బోల్తా పడిపోయినాయి. ఆ ఫోర్స్ ఆఫ్ వాటర్కి ఒక ట్రాక్టరే బోల్తా పడింది. ట్రాక్టర్లో నేనే స్వయంగా మెటీరియల్స్ పంపిస్తాను, నా కళ్ళ ముందే అది బోల్తా పడిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అన్ని శాఖలను సమన్వయం చేసి ముఖ్యమంత్రి గారు మిల్క్ ప్యాకెట్స్ పంపించాం. ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపిస్తున్నాం. రేపు నుంచి 8 lakhs, 8 లక్షలు, 10 లక్షల బిస్కెట్ ప్యాకెట్స్, 8 లక్షల మిల్క్ ప్యాకెట్స్, 26 లక్షల వాటర్ ప్యాకెట్స్ ఈ విధంగా యాక్చువల్గా పంపించడం జరిగింది. ఇవాళ కూడా అదే క్వాంటిటీ పంపించుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు నేను కొన్ని ఇళ్లలో పోయి అడిగాను, యాక్చువల్గా వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా సిలిండర్ కొట్టుకోపోయింది సార్ అన్నారు. సో వంట వండుకోవాలన్నా అది కూడా ఇబ్బంది అవుతుంది. రేపు యాక్చువల్గా వాళ్ళకి రైసు, కొన్ని ప్రొవిజన్స్ అవన్నీ స్టార్ట్ చేస్తారు. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆదేశించారు ఇమీడియట్గా స్టార్ట్ చేయమని. అయితే ఇది ఈ యొక్క ప్రాబ్లం తగ్గిందాకా ఫుడ్ కానీ, వాటర్ కానీ, మిల్క్ కానీ మెడికల్ డిపార్ట్మెంట్ చేస్తుంది. అయితే తర్వాత అన్నిటికంటే నెక్స్ట్ ఏంటంటే శానిటేషన్. శానిటేషన్ కోసంగా రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్ అందరిని పిలిపించాం, వాళ్ళ ఎంప్లాయీస్ని కూడా తీసుకొచ్చాం. 10,000 మందిని ఈరోజు, 10,000 మందిని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క వర్క్ కోసంగా శానిటేషన్ కోసం పెట్టాం. అన్ని వీధుల్లో చేస్తున్నారు. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా అన్ని ప్లేసుల నుంచి తెప్పించాం. మిగతా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, మున్సిపాలిటీస్ నుంచి వాళ్ళకి కావాల్సిన డ్రోజర్లు కావచ్చు, లేదా స్వీపింగ్ కావచ్చు, జేసీబీలు కావచ్చు, అన్నీ తెప్పించాం. ఇవాళ మార్నింగ్ 6 గంటలకి, కలెక్టరేట్లో నేను, మా స్పెషల్ సెక్రటరీ అనిల్ సింఘాల్ గారు, మా యొక్క డైరెక్టర్, వాళ్ళందరితో ఒక 65 మందితో, 65 మంది మున్సిపల్ కమిషనర్తో వాళ్ళతో మీటింగ్ పెట్టాం. వచ్చింది ఏం చేయాలని నిర్దేశించాం. వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏమన్నా కావాల్సి ఉంటే అది కూడా అడిగాం, రాసుకున్నాం. దాన్ని కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో, మైన్స్ మినిస్టర్తో, ట్రాన్స్పోర్ట్ సెక్రటరీతో, మైన్స్ సెక్రటరీతో డిస్కస్ చేసాం. కావాల్సిన ఎక్విప్మెంట్ వాళ్ళు ప్రొక్యూర్ చేస్తారుగా. అనేక మంది కాంట్రాక్టర్తో నేనే మాట్లాడా, అనేక మంది కాంట్రాక్టర్తో మాట్లాడి వాళ్ళని రమ్మన్నాను, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా తీసుకురమ్మన్నాను. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు సాయంకాలానికి ఎక్కడైతే వాటర్ లాగింగ్ అయిపోయిందో, వాటర్ వెళ్ళిపోయిందో ఆ ఏరియాలో ఉన్న సిల్ట్ తీసేయాలి.